హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 29. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సమీరా, హుస్సేన్, వెంకట్, చిన్ని నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేశాక, విక్కీ మనం కూడా అక్కడికి వెళ్దామా? అందరూ అక్కడ ఉన్నారు కదా, సరదాగా ఉంటుంది అంది శ్రద్ధ. అవును బాయిజాన్, అక్కడికి వెళ్దాం అంది సమీరా. చిన్ని, నిన్నటి నుంచి అస్సలు రెస్ట్ లేదు కదా, మార్నింగ్ అంతా నిద్ర వస్తోంది అన్నావు, కాసేపు రెస్ట్ తీసుకో. కాసేపు ఆగితే మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు, కేవలం అక్కడ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళారు. నువ్విప్పుడు అక్కడికి వెళ్తే నీ గురించి, నీ బ్యాక్గ్రౌండ్ గురించి అడుగుతూ నిన్నస్సలు ప్రశాంతంగా ఉండనివ్వరు. పైగా సాయంత్రం పేరంటం ఉంది, ముత్తైదువులందరూ వస్తారు, కొంచెం ఫ్రెష్గా కనిపించాలి కదా అన్నాడు వెంకట్. అవును చెల్లెమ్మ, వెంకట్ చెప్పినట్టు చెయ్యి. సమీరా అలాగే అంటుంది. 2 రోజుల నుంచి సరిగ్గా రెస్ట్ లేదు కదా. విక్కీ, మరి నీకు కూడా రెస్ట్ లేదు కదా అంది చిన్ని. అఫ్కోర్స్, కానీ నాకు అలవాటే. నువ్వు ఇంత స్ట్రెయిన్ అవ్వలేవు చిన్ని. ఏంటి ఇప్పుడు నేను రెస్ట్ తీసుకోవాలా? అందరూ చక్కగా కబుర్లు చెప్పుకుంటుంటే నేను నిద్రపోనా? పైగా ఈ శారీలో ఈ జ్యువెలరీని మెయింటైన్ చేస్తూ నాకు అస్సలు నిద్ర రాదు. చూడీదార్ వేసుకో, బీ కంఫర్టబుల్, ఈవినింగ్ చీర కట్టుకోవచ్చు అని శ్రద్ధతో చెప్తూ హుసేన్తో కలిసి బయటికి వచ్చాడు వెంకట్. ఏంట్రా అమ్మాయిని ఒక్కదాన్ని లోపల వదిలేసి వచ్చేశావు? వెళ్ళు, మేము వెళ్తాం. అది కాదురా, ఇప్పుడు స్టెల్లా ఎందుకు వచ్చింది? ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇద్దాము. ఇది మా ఇంటి చుట్టూ తిరగడం నాకు ఇష్టం లేదు. చిన్ని లోపల ఉందని నేను బయటికి వచ్చి మాట్లాడుతున్నాను. నాకు అర్థం కాదు, నువ్వెందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? లైట్ తీసుకో. అయినా అది నిన్నేం చేయగలదు? నువ్వు శ్రద్ధతో నవ్వుతూ తిరుగుతుంటే ఆటోమేటిక్గా దానికి అర్థమవుతుంది నీ మనసులో దానికి ఎటువంటి స్థానమూ లేదని. అదే పోతుంది. ఆమె గురించి ఎక్కువ ఆలోచించి నువ్వు టైం వేస్ట్ చేసుకోకు, ప్రశాంతంగా ఉండరా, ఈవినింగ్ వస్తాను అంటూ హుస్సేన్ సమీరాని తీసుకుని వెళ్ళాడు. హుసేన్తో మాట్లాడి 15 మినిట్స్ తర్వాత లోపలికి వచ్చాడు వెంకట్. డ్రెస్ చేంజ్ చేసుకుని మంచం మీద హాయిగా నిద్రపోతోంది శ్రద్ధ.
కాళ్ళకి పెట్టుకున్న పారాని, చేతులకు ఉన్న గోరింటాకు, మెడలో కనిపిస్తున్న నల్లపూసలు, పసుపు తాడు, నుదుటిన కుంకుమ, బుగ్గన చుక్కాతో ఎంతో ముద్దుగా కనిపిస్తోంది. అలసిపోవడంతో హాయిగా నిద్రపోయింది. తన ముంగురులు ఫేస్ మీదకు పడుతున్నాయి. ఏసీలో నిద్రపోవడం అలవాటు కావడంతో వెంకట్ వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ గాలి సరిపోక చిరుచెమటలు పట్టి తామరాకు మీద నీటి బిందువుల్లాగా కనిపిస్తున్నాయి. వెంకట్ తన పక్కనే కూర్చుని శ్రద్ధ వైపు అపురూపంగా చూస్తూ, ఏముందని చిన్ని నా దగ్గర కోరి మరీ పెళ్లి చేసుకున్నావు, నిన్ను బాగా చూసుకోవాలి అనుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి ముంగురులు సరిచేసి ఆ గదికి ఉన్న విండోస్ అన్నీ ఓపెన్ చేశాడు. పెరటి వైపు ఉన్న చెట్ల గాలి చల్లగా వస్తోంది. ఆ గాలికి చిన్నగా కదిలింది శ్రద్ధ. తను కదులుతూ ఉంటే మువ్వల పట్టీల శబ్దము, చేతి గాజుల గలగలలు అలా చూస్తూ ఉన్నాడు వెంకట్. ఈలోపు వీధి తలుపు శబ్దం కావడంతో అటుగా వచ్చాడు. అమల చిన్నగా కుంటుతూ వస్తోంది. ఏంటమ్మా మళ్ళీ వచ్చావు? కాసేపు రెస్ట్ తీసుకోమన్నానుగా. బావుందిరా, అలా ఎలా వెళ్ళిపోతాను అమ్మాయిని ఒంటరిగా వదిలేసి? మీ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారేమో అనుకున్నాను, వాళ్ళు వెళ్ళిపోయారు కదా. శ్రద్ధకి అమ్మ ఉన్నట్లయితే తనకు తోడుగా ఉండేది. అమ్మైనా అత్తైనా నేనే కదా. నేనున్నాను కదమ్మా, నువ్వు మళ్ళీ ఈ ఎండలో తిరిగి రావాలా? చెప్పులు కూడా లేవు. ఆ ఏమీ కాదులేరా, ఎంత దూరమని. ఇంతకీ అమ్మాయి ఏం చేస్తోంది? నిద్రపోతోంది. నువ్వెందుకు అలా కుంటుతున్నావు? కాలుకేమైంది? పెళ్లి పనులు కదరా, అటూ ఇటూ తిరగడం వల్ల, లేకపోతే ఉదయం నుంచి వంట చేస్తూ అక్కడ వంటింట్లో నుంచున్నాను కదా, అందుకే నొప్పులు వస్తున్నాయి. అవే తగ్గుతాయిలే అంటూ లోపలికి వచ్చింది అమల. ఏంటమ్మా నువ్వు అందరి గురించి పట్టించుకుంటావు, నీ గురించి నీకు అస్సలు శ్రద్ధ లేదా? కోపంగా అంటూ మజిల్ ఆయిల్ తీసుకువచ్చి అమలని బలవంతంగా కూర్చోపెట్టి అమల కాళ్ళు తన చేతుల్లోకి తీసుకుని చక్కగా మజిల్ ఆయిల్ రాసి మసాజ్ చేస్తున్నాడు. ఒరేయ్, ఏం చేస్తున్నావురా నువ్వు? కొత్త పెళ్ళికొడుకువి, చక్కగా కూర్చోకుండా ఇదంతా నీకెందుకు? నేను పెళ్ళికొడుకునైతే ఏంటి, మా అమ్మ బాధపడుతుంటే నేను చూడలేను. అలా కాదు విక్కీ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? బాగోదురా, వదిలేయ్. ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు బాధపడుతూ అలాగే ఉంటావా? అయినా ఎవరేమనుకున్నా పర్వాలేదు, రేపొద్దున్న నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తారా? మాట్లాడకమ్మా. అది కాదురా, అందరికీ టీ పెట్టి ఇస్తాను, టైం 3 అవుతోంది. ఏదో కాస్త నొప్పిగా ఉందని ఇలా కూర్చుంటే ఎలా? అమ్మా, నేను నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఏ రోజు నువ్వు రెస్ట్ తీసుకోలేదు. ఆఖరికి పుట్టింటికి వెళ్ళినా సాయంత్రం దాకా ఉన్న రోజులు కూడా తక్కువే. మా అత్తగారు ఒక్కళ్ళు చేసుకోలేరు. మా ఆయన సాయంత్రం వచ్చేపాటికి నేను ఇంట్లో ఉండాలి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు అంటూ మా గురించే 24 గంటలు నీ ఆలోచన. విక్కీ, తల్లికి పిల్లల మీద ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలేరా, ప్రేమగా తల నిమురుతూ అంది అమల. పిల్లలకి కూడా తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండాలి కదమ్మా. మా కోసం చేసి చేసి బాగా అలసిపోయావు. నా తృప్తి కోసమైనా కొంచెంసేపు కూర్చో. టీ పెట్టాలి అంటే నేను పెడతాను. ఎలా పెట్టాలో ఏం చేయాలో నువ్వు ఇక్కడ కూర్చుని చెప్పు అంటూ అమలకి ఒక 15 మినిట్స్ బాగా మసాజ్ చేసి తను హ్యాండ్ వాష్ చేసుకుని వంటింట్లోకి వెళ్ళాడు. అమల చెప్తూ ఉంటే టీ పెడుతున్నాడు వెంకట్. ఒక పెద్ద గిన్నె తీసుకుని చక్కగా ఇలాచీ టీ పెట్టి అమలకి ఒక కప్ ఇచ్చి తాను ఒక కప్ తీసుకుని మిగిలిందంతా ఫంక్షన్ హాల్కి పంపించేశాడు. నా కోడలు అదృష్టవంతురాలురా, బంగారం లాంటి భర్త దాని జీవితంలోకి వచ్చేశాడు నవ్వుతూ అంది అమల. వెంకట్ కూడా నవ్వాడు. శ్రద్ధ నిద్రపోతూ దిండుని గట్టిగా పట్టుకుని నిద్రపోయింది. మధ్య మధ్యలో అటూ ఇటూ తిరుగుతోంది. ఏమిట్రా ఈ పిల్ల మంచం మీద నుంచి కింద పడుతుందేమో, టీ తాగుతూ కోడలు పిల్ల వైపు చూస్తూ అంది అమల. పడితే పడని అమ్మా, ఒక్కసారి పడితే ఈసారి బుద్ధిగా పడుకుంటుంది. వాళ్ళింట్లోలాగా మన ఇంట్లో పెద్ద పెద్ద మంచాలుండవు కదా, కోరి మరీ చేసుకుంది కదా, అలవాటు చేసుకుంటుందిలే. ఓరి దొంగ వెధవా, ఇప్పుడే కదా నా కొడుకు బంగారం అనుకుని తెగ మురిసిపోయాను. అందరి మొగుళ్ళులాగా నువ్వు ఉండకురా, తనకెవ్వరూ లేరు విక్కీ, మనం బాగా చూసుకోవాలి. అలా అని అడుగడుగునా దానికి తోడుగా ఉండలేము కదమ్మా, అలవాటు చేసుకుంటుందిలే నవ్వుతూ అన్నాడు విక్కీ. పాపం ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయిరా దానికి, ఏసీ కొనరా విక్కీ. బావుంది, కోడలు మీద మరీ ఇంత ప్రేమ చూపించే అత్తగారిని నేనెక్కడా చూడలేదు. అయినా మొన్ననే మోటార్ పెట్టించాము, ఇల్లంతా కన్స్ట్రక్షన్స్ చేసి సున్నాలు వేశారు. ఈ పెళ్ళికి దాదాపు 20 lakhs అప్పు. కూలర్ ఉంది కదా, అది పెడదాం, కొన్ని రోజులయ్యాక కొనొచ్చులే. సరే, ఇంకా ఇలా కూర్చుంటే పనులన్నీ అయినట్లే. పాపం ఉదయం నుంచి గోమాతకు దానా కూడా పెట్టలేదు అంటూ పెరట్లోకి వెళ్ళింది అమల. కాలినొప్పితో బాధపడుతున్న తన తల్లికి తోడుగా తాను కూడా వెళ్ళి అన్ని పనులకు హెల్ప్ చేస్తున్నాడు వెంకట్. గాలి సరిపోక కాసేపటికి మెలకువ వచ్చేసింది శ్రద్ధకి. ఇష్ అబ్బా ఇక్కడ ఎలా ఉండాలో ఏమో, గాలి వెయ్యట్లేదు అనుకుంటూ బయటికి వచ్చింది. అమల వెంకట్ నవ్వుతూ పెరటి పనంతా చెయ్యడం చూసి చాలా ఆశ్చర్యంగా అనిపించింది శ్రద్ధకి. తాను కూడా వాళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుతూ వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా దూరం నుంచి చూస్తోంది. కూజా బింది పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుని అమల పాలు తీస్తుంటే సుయ్ సుయ్యమని శబ్దం చేస్తూ చెంబు నిండా నురగతో పాలు నిండుతున్నాయి. చెంబుడు పాలు తీసుకున్న తర్వాత లేగ దూడని వదిలితే వెళ్ళి కడుపు నిండా పాలు తాగి చెంగు చెంగున ఎగురుతూ పెరడు మొత్తం పరిగెడుతోంది. వెంకట్ దానితో ఆటలు ఆడుతూ ఉంటే నవ్వుతూ చూస్తోంది శ్రద్ధ. నిజంగా ఇలాంటి చిన్న చిన్న సరదాలన్నీ ఎంత డబ్బు ఉంటే వస్తాయి? మా ఆయనకు వాళ్ళమ్మంటే ఎంత ఇష్టము, భలే ముద్దొస్తున్నావురా బంగారు అనుకుంటూ ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ వెంకట్ని చూస్తోంది శ్రద్ధ. పాలు తీసుకుని లోపలికి వస్తూ అమల శ్రద్ధ వైపు చూసింది. నిద్రలేచావా? ఇప్పుడే నేను నిన్ను నిద్రలేపుదాము అనుకుంటున్నాను, త్వరగా రెడీ అవ్వాలి పదా అంటూ అమల లోపలికి వెళ్ళింది. అలాగే అత్తయ్య, 2 నిమిషాలు వచ్చేస్తాను అంటూ వెంకట్ వైపు అలాగే చూస్తోంది శ్రద్ధ. కాసేపటికి వెంకట్ కూడా శ్రద్ధ చూపులను అబ్జర్వ్ చేశాడు. ఏంటే అలా చూస్తున్నావు? చూడాలనిపిస్తోంది. ఏం చూడాలనిపిస్తోంది? దగ్గరగా వస్తే చెప్తా. ఏంటే అంత సీక్రెటా? కొంచెం కిందకి వంగి శ్రద్ధ కళ్ళలోకి చూస్తూ అడిగాడు. అంటూ శ్రద్ధ అటు ఇటు చూసి ఎవ్వరూ లేరని కన్ఫర్మ్ చేసుకుని వెంకట్ బుగ్గ పక్కకు తిప్పి ముద్దు పెట్టి పరిగెత్తింది. వెంకట్ కళ్ళు పెద్దవి చేసుకుని బుగ్గ మీద చెయ్యి పెట్టుకుని అలాగే ఉండిపోయాడు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.